హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి సండే స్పెషల్. నేనైతే స్పైసీ చికెన్ ఫ్రై అయితే చేశానండి. లేట్ చేయకుండా ఇంకా నేను ఈ చికెన్ ఫ్రై అనేది ఎలా చేశాను అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది చికెన్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. స్పైసీ చికెన్ ఫ్రై అండి, కొంచెం స్పైసీగా ఉండేలాగా అయితే నేను చేస్తున్నా. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని దీన్ని నీట్గా కడిగి పక్కన పెట్టేసా. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కాలి. మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఫస్ట్ ఇందులో నేను చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఇది మొత్తం ఉప్పు పసుపు కలిసేలాగా ఒకసారి కలుపుకొని సింపుల్గా టేస్టీగా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇందులో నేను ఎక్కువ స్పైసెస్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదండి. మసాలా దినుసులు నార్మల్ మసాలా ఉప్పు కారంతోనే కొంచెం స్పైసీగా ఉండేలాగా జలుబు చేసినప్పుడు తినడానికి బాగుండేలాగా. ఓకేనా? దీన్ని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందామండి.
మూత పెట్టానండి ఒక 5 నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. ఓకే అండి, మనకు ఆయిల్లో చికెన్ అయితే మంచిగా రోస్ట్ అయిపోయింది బాగా. ఇప్పుడు దీనిలో ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి, ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాను నేను. తర్వాత 1 టేబుల్ స్పూను, 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం వెల్లుల్లి అయితే వేగిపోయింది కదండి. ఇప్పుడు స్పైసీ అన్నా కదండి, 4 చెంచాల కారం అయితే వేసుకున్నా, కొద్దిగా స్పైసీగా ఉండేలాగా. కొంచెం ధనియాల పొడి అండి, 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు మనం ఇక చికెన్ అనేది ఆయిల్ మొత్తం బయటకు వచ్చి ముక్క మొత్తం బాగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు అయితే కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే పడుతుంది. తర్వాత దించేటప్పుడు ఫినిషింగ్లో మనం గరం మసాలా అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం కొద్దిగా ఇందులో ఫైనల్గా గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసి కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటాం.
ఫైనల్గా మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే దింపి పక్కన పెట్టేసుకున్నాం. స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు స్పైసీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.